రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఈరోజు అనగా 27 నాలుగో నెల ఏప్రిల్ నాడు విక్రయించిన టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 145 రూపాయలతో ఉండి 160 రూపాయలు top number 1 quality, first quality 160 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ 150 నుండి 155 రూపాయల వరకు కూడా కిలో సెంటెల్లో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 90 రూపాయలతో ఉండి 110, 115 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక Milky white top number 1 quality ఉంటే 145, 150 కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. చాక్లెట్ చామంతి కిలో 135 రూపాయలు. వైలెట్ చామంతి టాప్ నెంబర్ 1 సరుకుంటే 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి ఈరోజు వికోటా మార్కెట్లో మనకు 80 రూపాయలతో ఉండి 115 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు 120 కూడా పలికింది. మిగతా అంతా కూడా 115 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 12 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అవి కూడా శాంపుల్ కటింగ్లు మాత్రమే ఈ 12, 15 రూపాయలు. మిగతా అంతా కూడా 10 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిల్ విషయానికి వస్తే నంగిల్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 100 నుండి 140 రూపాయలు. సెంట్ వైట్ 100 నుండి 130 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 90 రూపాయలతో ఉండి 125 రూపాయలు. ఇక ఐశ్వర్య చామంతి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో 90 రూపాయల నుండి 100 రూపాయలు. పూర్ణిమ మిల్కీ వైట్ వచ్చేసి 115, 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి 5 నుండి 10 రూపాయలు. ఆరెంజ్ కలర్ వచ్చేసి 10, 12 రూపాయలు. ఒకటి రెండు లాట్లు, మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో ఈరోజు కిలో సెంటెల్లో వచ్చేసి 100 రూపాయలతో ఉండి 135 రూపాయలు. కిలో సెంట్ వైట్ వచ్చేసి 125 నుండి 135 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి 100 రూపాయలతో ఉండి 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 110 రూపాయలు టాప్ నెంబర్ 1. ఒక లాట్ మాత్రం 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 5 నుండి 10 రూపాయలు ఎల్లో కలర్ బంతి. ఒకటి రెండు లాట్లు 12 రూపాయలు, మిగతా అంతా కూడా 10 రూపాయలు పోయింది ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 12 రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చిక్బలాపూరు, వికోట, నంగిలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాపు పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక ఆక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. Thank you. నమస్కారం.